నిహారిక రాఘవేంద్రరావు గారి ఇష్యూ ఒక కొద్ది రోజులైంది జరిగి సోషల్ మీడియాలో ఒక వైరల్ వార్తగా మారిపోయింది. అసలు రాఘవేంద్రరావు గారు నిహారిక నడుముని గిల్లేశాడు. ఇప్పుడు సాధారణంగా ఇలా పట్టుకుంటేనో ఇలా క్యాజువల్గా పట్టుకుంటేనే ఉలిక్కి పడం ఎవరు, ఒక్కసారిగా నిహారిక ఉలిక్కి పడింది. ఆ నడుముని గిల్లినట్టున్నాడు లేదా ఇలా ప్రెస్ చేసినట్టున్నాడు. ఆవిడ ఏం చేయాలో దిక్కు తెలియదు ఆవిడకి, ఏంటి సడన్గా అని. ఆవిడ ఒకసారి అలా చూసింది, ఏదో స్మైలింగ్ ఇచ్చింది. మళ్ళీ రాఘవేంద్రరావు వెనక్కి వెళ్ళి నిల్చుకొని క్లోజ్గా మాట్లాడుతూ ఉంది. ఇది ఒక ఫంక్షన్లో జరిగినటువంటి విషయం. దీనివల్ల సినిమా వాళ్లకు ఎంత కావాలో అంత కూడా చెడ్డ పేరు వచ్చేసింది. ఇప్పుడు నేనేమంటాను అంటే, మీరు ఏ ఉద్దేశంతో గిల్లారో కూడా అనవసరం. మీరు ఎందుకంటే మనమరాల వయసు దాదాపు ఆమెది, నాగబాబు గారి కూతురుది మనమరాల వయసు కాబట్టి మీరు సరదాగా గిల్లి ఉండొచ్చు, మనమరాలు అనుకొని గిల్లి ఉండొచ్చు, లేదా కామంతోనే గిల్లి ఉండొచ్చు. అవన్నీ అందరికీ అనవసరమైన విషయాలే. కాకపోతే మీరు సినిమా వాళ్ళు ఏం చేసినా తెర వెనక చేయండి లేదా తెర మీద చేయండి. తెర ముందుకొచ్చి మాత్రం ఇటువంటి పనులు చేయకండి. తెర ముందుకొచ్చి ఇటువంటి పనులు చేయడం ద్వారానే జీవితానికి జీవితమే సర్వనాశనమయ్యి ఆస్తులు కూడా అమ్ముకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఉదాహరణకు అలా మాట్లాడాలంటే రాజశేఖర్ పరిస్థితి అదే. ఏదో సినిమా ఫంక్షన్ లేకొచ్చేసి నోటికొచ్చినట్లంతా వాగి వెళ్ళిపోయాడు డాక్టర్ రాజశేఖర్. ఆ ఫంక్షన్లోకి వచ్చి ఈయన నోటికొచ్చినట్లు వాగడం ద్వారా మెగాస్టార్ అభిమానులు, టోటల్ మెగాస్టార్కి సంబంధించిన నిర్మాతలు, దర్శకులు వీళ్ళందరూ కూడాను రాజశేఖర్కి అవకాశాలు ఇవ్వడం మానేశారు. అసలు రాజశేఖర్ సినిమాని చాలామంది చిరంజీవి అభిమానులు చూడడం కూడా మానేశారు. అంతే, రాజశేఖర్కి అప్పటినింకా ఒక్క హిట్ లేదు ఇప్పటి వరకు. ఆయనకి నాకు తెలిసి అది ఎప్పుడో జరిగినప్పటి ఇంకా ఇప్పటి వరకు కూడాను మహా అయితే ఎవడైతే నాకేంటి, సింహరాశి, ఈ రెండే రెండు సినిమాల హిట్. ఈ మధ్య గరుడవేగ అని చెప్పేసి అతను ఏదో సినిమా తీశాడు, అంతే. అది కూడాను డైరెక్టర్ టాలెంట్, ఈయన టాలెంట్ ఏం లేదు. అంత తప్పితే ఇప్పటి వరకు ఒక్క హిట్ కూడా లేక అల్లాడిపోతున్నాడు. అది అలా పక్కన పెట్టేస్తే నందమూరి బాలకృష్ణ విషయం. నందమూరి బాలకృష్ణ కూడా అభిమానుల మీద ఇలాగే చేయి చేసుకున్నాడు తెర ముందు.
కొన్ని కొన్ని మీటింగుల్లో ఇలా చేయి చేసుకున్నందుకు గాను వైసీపీ వాళ్ళు ఈ రోజుకి దానిని ట్రోల్ చేస్తూనే ఉంటారు. ఏదైనా రాజకీయ ప్రసంగాలలో బాలకృష్ణ అభిమానులని కొడతాడు అని ఇప్పటికీ ఆ పేరు అనేది అలాగే ఉండిపోయింది. బాలకృష్ణకి చేయి దూల ఉంది, నోటి దూలే కాదు చేయి దూల కూడా ఉంది అని ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆ విషయాన్ని మనం పక్కన పెట్టేస్తే మోహన్ బాబు మన చిరంజీవి గారికి the legendary award ఇద్దాము అనుకుంటే అప్పుడు ఆమె వేదికపైకి వచ్చి నోటికి వచ్చినట్లు మాట్లాడాడు, చిరంజీవి కంటే ఇతనేదో గొప్ప నటుడు అని. మనం ఎవరైనా క్యాజువల్గా మాట్లాడదాం, చిరంజీవి లాగా డ్యాన్స్ చేయగలడా, చిరంజీవి లాగా డైలాగ్ చెప్పగలడా, చిరంజీవి లాగా ఫేస్ ఫీలింగ్స్ పలికించగలడా, చిరంజీవి లాగా ఫైట్స్ చేయగలడా? ఎందులో గొప్ప మోహన్ బాబు ఎక్కడా లేదు కదా. అయినా అతనికి ఒక ఫీలింగ్ వచ్చాడు, నోటికి వచ్చినట్లు వాగాడు. నాకు తెలిసి ఆ రోజున ఇంకా ఈ రోజు వరకు కూడా అతనికి కూడాను పెద్ద హిట్ అయిన సినిమా అనేది ఒక్కటంటే ఒక్కటి కూడా లేదు, సింగిల్ నెంబర్ సినిమా కూడా లేదు. ఎందుకంటే మెగాస్టార్ ఫ్యాన్స్ సేమ్ ఇక్కడ కూడాను ఆయన సినిమాలు చూడడం మానేశారు, ఏం చూస్తాంలే ఆ చెత్త అని. ఆ రోజున ఇంకా ఈ రోజు వరకు నా అంచనా ప్రకారం సినిమాలు తీయడానికి ఒక 200-300 కోట్లు బాగొట్టుకో ఉంటాడు. సినిమా తీస్తాడు ఫ్లాపు, సినిమా తీస్తాడు ఫ్లాపు. ఈ మధ్యనే వచ్చిన కన్నప్ప సినిమాకు కూడా అదే పరిస్థితి అయింది, విష్ణువుకు కూడా. ఆ విధంగా మోహన్ బాబు కూడాను నాశనం అయిపోయాడు. ఇంకా అదే లిస్ట్లో ఉన్నది ఎవరు అంటే ఉదయ్ కిరణ్. ఉదయ్ కిరణ్కి చిరంజీవి గారి వీళ్ళకి ఎంగేజ్మెంట్ అయ్యింది. ఆ తర్వాత అతను ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసుకున్నాడు. అది ఉదయ్ కిరణే క్యాన్సిల్ చేసుకున్నాడు, వాళ్ళతో పెళ్ళి జరగలేదు. ఆ తర్వాత సేమ్ ఇదే మెగాస్టార్ టీము, మెగాస్టార్ చిరంజీవి అభిమానులు మళ్ళీ వాళ్ళు అతనికి సినిమాల్లో అవకాశం ఇవ్వలేదు. అతను వేరే డైరెక్టర్లతో వర్క్ చేసిన సినిమాలు ఎందుకో పెద్దగా క్లిక్ కాలేదు. ఆ రోజు ఇంకా ఆ తర్వాత రోజు వరకు ఒక్కటంటే ఒక్క హిట్ కూడా లేదు ఎవరికి, ఏకంగా ఉదయ్ కిరణ్కి కూడా. అతని జీవితం కూడా ఎలా అర్ధాంతరంతా ముగిసిపోయిందో మనందరికీ తెలుసు. ఇవన్నీ నేనేమంటున్నాను అంటే తెర ముందు జరిగిన విషయాలే. తెర వెనక వీళ్ళు ఏమేమి పాడు పనులు చేసుకుంటారో మనకు అనవసరం, తెర మీద కూడా మనకు అనవసరం. తెర మీద అయితే కొంతమంది ఏమి మూతులు మూతులు నాకుతూ ఉంటారు ఏకంగా. అది ఏ సర్టిఫికేట్ ఫిలిమా లేకపోతే ఏమని కూడా మనకు అర్థం కాదు, అది కూడా మనకు అనవసరం. తెర ముందు చేసే ఈ పాడు పనులు. సరే, ఇంతసేపు గతం గురించి మాట్లాడాము.
ఇప్పుడు నిజాయితీగా జనాలు ఏమనుకుంటున్నారు అన్నది కొన్ని వీడియోస్ కింద ఉన్న కామెంట్స్ చూద్దాం. నాకు బాధ అనిపించింది. సినిమా వాళ్ళ బతుకులే అంత, వాళ్ళకి అవన్నీ కామన్. ఈ రాఘవేంద్రరావు చేసిన ఈ పనికిమాలిన పని వల్ల మొత్తం సినిమా ఇండస్ట్రీకి చెడ్డ పేరు వచ్చింది. రాఘవేంద్రరావు కామాంధుడు అని విన్నాను. ఇంకొక కామెంట్ చూద్దాం. ఆ వయసులో రాఘవేంద్రరావు అలా ప్రవర్తించడం చాలా తప్పు. కొణిదెల నిహారిక గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, ఆమె కూడా క్యారెక్టర్ లెస్. ఆయన అందరితో అలాగే ప్రవర్తిస్తాడు. పాపం నిహారికకి క్యారెక్టర్ లెస్ అనేశారు. ఆవిడ ఆల్రెడీ పెళ్లి చేసుకుంది, మొగుడిని వదిలేసింది, ఇవన్నీ కారణాలు ఉన్నాయి కాబట్టి. ఇంకా ఇంకా మనం కొన్ని చూద్దాం. అక్కడ వేరుగా ఉంటే ఆ అమ్మాయి అతడితో ఎలా నవ్వుతూ మాట్లాడుతుంది? నేనంటున్నది కూడా అదే. ఆ అమ్మాయి క్యాజువల్గా నవ్వుతా తీసుకుంది, ఆ పని అయిపోయింది. మీరు ఆ చిలిపి కొట్టుల్లో ఏదో తెర వెనక చేసుకోండి. మీరు అభిమానంతో గిల్లినా, మనం రాలు అనే ఉద్దేశంతో గిల్లినా, ఇంకా వేరే ఏ ఉద్దేశాలతో గిల్లినా కూడా తెర వెనక గిల్లుకోండి, లేదా తెర మీద గిల్లుకోండి, తెర ముందుకొచ్చి కాదు. నిహారికకు లేని దురద మీకెందుకురా? కరెక్టే ఇది కూడా. ఇంకా రసిక రాఘవేంద్ర, అమ్మో ముసలోడే కానీ మరీ పాత అలవాట్లే. అంటే ఈ రాఘవేంద్రరావు చాలా హీరోయిన్లని వాడుకున్నాడు, వాళ్ళకు మంచి అవకాశాలు ఇస్తానని చాలామందితో పడుకున్నాడు అనే అభిప్రాయం చాలామందిలో ఉంది. ఇప్పుడు ఆ పాతవన్నీ బయటకు తోడుతున్నారు. వాళ్ళ ఫ్యామిలీకి లేనిదే నీకెందుకురా, అందుకే వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యారు. చూడే, అంటే చిరంజీవి ఫ్యామిలీ వాళ్ళు ఇలా ఎవరైనా గిచ్చినా గిల్లినా ఇంకా ఏమైనా చేసినా పెద్దగా పట్టించుకోరు అనే అర్థం వచ్చేటట్లు కామెంట్లు పెట్టేస్తున్నారు. ఈ దరిద్రం పైన మీ అభిప్రాయం ఏమిటి మిత్రులారా?